హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. మీరు ఎప్పుడైనా పల్లి టమాటా పుదీనా కాంబినేషన్లో పచ్చడి ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నేసుకుని తిన్నా బాగుంటుంది, ఇడ్లీలోకైనా బాగుంటుంది, దోశల్లోకైతే ఇంకా చెప్పక్కర్లేదండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసి కాగనివ్వాలి. ఇప్పుడు దీంట్లోనే 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి ఒక 80% వరకు వేయించుకోవాలన్నమాట. ఒక చిన్న టిప్ అండి, మీరు ఏ పచ్చళ్ళలో కానీ పులిహోరలో కానీ పల్లీలు వేసుకోవాలంటే ఇలా నూనెలో వేయించుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. పులిహోరలోకైతే ఇంకా చెప్పక్కర్లేదు, కొంచెం నూనెలో వేయించుకుంటే బాగా క్రిస్పీగా బాగా వస్తాయి. ఒకవేళ నిలవ ఉంచుకోవాలంటే మాత్రం నూనె వేయకూడదు, మామూలుగానే వేయించుకోవాలి. 80% వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొన్ని మెంతులు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం సైజు ఉల్లిపాయ నీళ్ళు ముక్కలు కట్ చేసి అది కూడా వేస్తున్నాను. కారాన్ని తగినట్టుగా నేనైతే 7 పచ్చిమిర్చిల ముక్కలు కట్ చేసి వేసానండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో 2-3 పచ్చిమిర్చి కూడా ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసేసుకొని పచ్చిమిర్చిని కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లోనే గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు కరివేపాకు, ఒక 4 మీడియం సైజ్ టమాటాలను శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి అది కూడా వేస్తున్నాను అనమాట. ఇది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు టమాటాలను కూడా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకోవాలన్నమాట. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టమాటాలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 3 గుప్పెళ్ళ పుదీనా వేస్తున్నాను. దీంట్లో తగినంత సాల్ట్, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకోవాలి. అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. టమాటాలు వేసాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. కొత్తిమీర కరివేపాకు కూడా ఏ పచ్చడి వేసినా కానీ గుప్పెడు గుప్పెడు వేయండి. విడిగా అయితే తినరు కదా పిల్లలు, ఈ విధంగా వేస్తే వాళ్ళకి లోపలికి వెళ్తుందన్నమాట. పుదీనా అవి కూడా, కొత్తిమీర కరివేపాకు కూడా చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే బాగా నచ్చిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి కలియబెట్టేసుకోండి. ఏంటంటే టమాటాల్లో నేను తీసుకున్న టమాటాలు ఎక్కువ నీరు లేదండి, అందుకని కొంచెం వాటర్ పోయాల్సి వచ్చిందనమాట. అది పూర్తిగా మగ్గిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోండి, సరిపోతుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత దీంట్లో కొంచెం నూనె అయితే వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ నూనె. నూనె కాగిన తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి ఇలా తుంపులు చేసి అది కూడా వేసి ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ వేస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట.
ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఈ పచ్చళ్ళలో వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లి టమాటా పుదీనా చట్నీ రెడీ అయిపోతుందండి. కావాలంటే పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే ముందే కొత్తిమీర వేసాను కాబట్టి పైన వేయట్లేదు. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.